ఫ్రెండ్స్, డిఎస్సికి అప్లై చేసుకునే టైంని అయితే డేట్ని అయితే ఎక్స్టెండ్ చేశారనమాట ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు సో మీరు ఒక్కసారి ఇతను చెప్పే మాటలు ఒకసారి మీరు వినండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అంటే అభ్యర్థుల కోసం ఎంతగా పరితపిస్తున్నారు అనేసి ఒకసారి ఆ వీడియో చూడండి మీరు. సో శ్రవణ్ కుమార్ అనమాట అడ్వకేట్ ఈయన ఈయన ప్రజెంట్ ఈయనే డిఎస్సి తరపున కోర్టులో అయితే వాదనలు వినిపిస్తున్నారనమాట. అతను ఏమన్నారో ఒకసారి చూద్దాం మనం.
ఏడవ తారీఖున ఎగ్జామ్ పెడితే ఇరవై రోజుల వ్యవధిలో అభ్యర్థులు పది లక్షల మంది అభ్యర్థులు ఏ విధంగా తమ సిలబస్ని కంప్లీట్ చేసుకోగలుగుతారు, ఏ విధంగా టెట్ ఎగ్జామినేషన్కి హాజరవ్వగలుగుతారు, ఏ విధంగా డిఎస్సి ఎగ్జామినేషన్కి హాజరవ్వి వాళ్ళ ప్రిపరేషన్ చేయగలుగుతారు? మీరిచ్చిన సిలబస్ ఎంత, మీరిచ్చిన సమయం ఎంత, మీరు ఇచ్చేటువంటి హాల్ టికెట్స్ జారీ ఎప్పుడు చేస్తున్నారు? ఎనిమిదో తారీఖున నోటిఫికేషన్ ఇచ్చి ఇరవై ఏడవ తారీఖున ఎగ్జామ్ పెడితే దాని నోటిఫికేషన్స్ని హాల్ టికెట్లు ఇష్యూ చేయడానికి పంతొమ్మిదో తారీఖు అయితే, అంటే పంతొమ్మిదో తారీఖున హాల్ టికెట్లు ఇష్యూ చేసి ఎనిమిదో తారీఖు నోటిఫికేషన్ ఇచ్చి ఇరవై ఏడవ తారీఖున ఎగ్జామ్ పెడితే ఆరు లక్షల మంది బిఏడి అభ్యర్థులు, నాలుగు లక్షల మంది డిఎడ్ అభ్యర్థులు, మొత్తం పది లక్షల మంది అభ్యర్థులకి పదిహేను రోజుల సమయం కూడా ఇవ్వకుండా నోటిఫికేషన్ ఇష్యూ చేస్తే ఏ విధంగా చదువుతారండి వాళ్ళు?
సో యాక్చువల్గా అతను మాట్లాడిన ఆ టైం ఏదైతే ఉందో ఆ టైం గురించి ఈరోజు కోర్టులో కోర్టులో మాట్లాడాల్సి ఉంది. కోర్టు ఈరోజు దాని గురించి మాట్లాడతాము, వ్యవధి పర్టికులర్ నెల రోజులు కనీస వ్యవధి ఉండాలనే దాని మీద ఈరోజు మాట్లాడతామని కూడా చెప్పింది నిన్న కోర్టులో. అలా చెప్పగానే సాయంత్రం కల్లా మొత్తానికి ఏదైతే విద్యాశాఖ ఉందో పాఠశాల విద్యాశాఖ ఏమనుకుందేమో ఒక్కసారిగా తన తనలో చేంజెస్ అయితే చేసింది. ఏంటి, అప్లై చేసుకునే డేట్ని ఎక్స్టెండ్ చేసింది, ఎగ్జామ్ డేట్స్ని ఎక్స్టెండ్ చేసింది, ఎంతమంది అప్లై చేసుకున్నారనేది చెప్పింది. అట్ the same time అప్లికేషన్స్లో ఏవైనా మోడిఫికేషన్స్ ఉంటే చేసుకోవాలని కూడా చెప్పడం జరిగిందండి. అండ్ ఎగ్జామ్ డేట్స్ని మార్చి పదిహేను నుంచి ముప్పై తేదీ వరకు కూడా రెండు సెషన్లో ఏప్రిల్ టూన కీ రిలీజ్ చేయడము and final results April seventh release చేయడము ఇలా చెప్పడం జరిగింది. సో ఏపీ టెట్ వచ్చేసి February twenty seven to March nine వరకు జరగనుంది. అండ్ టెట్ పరీక్ష ఆంధ్రప్రదేశ్తో పాటు పక్కనున్న రాష్ట్రాల్లో రాసేందుకు అవ రాసేందుకు అవకాశం ఇచ్చారు. కానీ డిఎస్సికి మాత్రం వాళ్ళు ఏ జిల్లాలో పోస్టింగ్ సెలెక్ట్ చేసుకున్నారో అదే జిల్లాలో రాయడానికి అవకాశం అయితే కల్పించారండి. ఓవరాల్గా మనం చూసుకుంటే ఇప్పటి వరకు అప్లై చేసింది వచ్చేసి ఆరు లక్షల మంది అండి. ఆరు లక్షల నలభై వేలు మంది అప్లై చేసుకున్నారండి ఇప్పటివరకు దగ్గరగా. చూడండి, ఆరు లక్షల మంది అప్లై చేసుకున్నారు. ఉన్న పోస్టులు ఆరు వేలు ఒక్క ఉందండి. అర్థమవుతుందా మీకు? సో ఇది ఓవరాల్గా ఇన్ఫర్మేషన్. ఇంకా ఉంది, నేను చెప్తాను దాని గురించి కూడా. అండ్ అతను చె అతను చెప్పిన పాయింట్ని బేస్ చేసుకొని కోర్టు ఇచ్చిన ఆ పర్టికులర్ ఈరోజు డెసిషన్ గురించి కూడా ముందే డెసిషన్ తీసుకుందనమాట విద్యాశాఖ.
కనీసం రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞత ఉండొద్దా? విద్యాశాఖ మంత్రికి కనీసం నాలెడ్జ్ ఉండొద్దా? నోరెటు తిరగదు, మైనస్ మైండ్ కూడా పనిచేయదా? ఎవరు ఎవరు మీరు ఓట్ల కోసం, ఎవరి ఓట్ల కోసం ఎవరి జీవితాలను బలి చేస్తారండి? ఐదు సంవత్సరాల ఓట్ల కోసం ఎవరి జీవితాలను బలి చేస్తారండి? ఐదు సంవత్సరాల్లో ఒక నోటిఫికేషన్ లేదు, డీఎస్సీ నోటిఫికేషన్. మీరు యువక యువక ఎలక్షన్లో ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఆ నోటిఫికేషన్ ద్వారా వేలాది మంది పిల్లల భవిష్యత్తుతో ఆట ఆడుకుంటే రేపు రాష్ట్ర రాష్ట్రంలోని నిరుద్యోగులు ఆరు వేల ఒక్క వంద పోస్టులు ఎవరితో ఫిల్ చేయాలనుకుంటున్నారు మీరు? చదువుకునే అవకాశం లేకుండా.
సో అదనమాట సిచ్యువేషను. అయితే నిన్న కోర్టులో ఏం జరిగిందంటే సింపుల్గా చెప్తాను. బీఈడీ అభ్యర్థులైతే ఎస్జిటి పోస్టులకి అనర్హులని కోర్టు అయితే చెప్పేసింది. ఇంతకుముందు ప్రభుత్వం రిలీజ్ చేసిన జీవో ప్రకారమే అసలు అనర్హులు, మళ్ళీ ఇందులో ఎందుకు చేర్చారు అనేది కూడా అడగడం జరిగింది. అంటే డిఎస్సిలో ఇంకొక మోసం కూడా జరుగుతుందండి. గిరిజన గురుకులాల్లో ఖాళీల పోస్టులు పదిహేను వేల ముప్పై నాలుగు ఉంటే, కానీ ఇప్పుడు లేటెస్ట్ నోటిఫికేషన్లో కేవలం ఐదు వందల పదిహేడు పోస్టులు మాత్రమే భర్తీ చేస్తున్నారండి. ఇందులో పీఈటీ, ఆర్ట్స్, డ్రాయింగ్ టీచర్లు ఊస్ అయితే లేదని మనకు ప్రజెంట్ అయితే న్యూస్లో రావడం జరిగింది. ఉన్న ఖాళీలేమో యాక్చువల్గా పదిహేను వేలు అయితే భర్తీ చేస్తుంది కేవలం ఐదు వందల పోస్టులే అనేసి చెప్తున్నారండి. మరి ఇందులో ఏమైనా చేంజెస్ చేస్తారా లేదో చూడాలి. అంటే చేంజెస్ చేయడానికి కూడా టైం లేదు. యాక్చువల్గా కనీసం నెల వ్యవధి ఉండాలి ప్రిపరేషన్ కోసం అనే దాని మీద ఈరోజు కోర్టులో మళ్ళీ వాదనలు జరుగుతాయి. కానీ అంతకుముందే విద్యాశాఖ ముందే గ్రహించి డేట్స్ని చేంజ్ చేసింది. అప్లికేషన్ అప్ అప్లై చేసుకునే డేట్ను కూడా ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది. సో మరి ఈరోజు జరిగే వాదనలో ఇంకా టైం మారే ఛాన్స్ ఉందా ఏంటనేది తెలియదు. సో అప్లై చేసుకోవడము, రాయడము అదంతా పక్కన పెడితే మధ్యలో డిఎస్సి అభ్యర్థులు, టెట్ అభ్యర్థులకి ఈ మధ్యలో అనవసరమైన గందరగోళం అనేది చాలా ఇబ్బందిగా మారిందని చెప్పొచ్చు. వాళ్ళ ప్రిపరేషన్కి ఇది కూడా ఒక విధంగా అడ్డుపడుతుందని చెప్పొచ్చండి. ఇంకా తెలంగాణలో సింగరేణిలో నాలుగు వందల ఎనభై ఐదు పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వండి, కారుణ్య నియామకాలు స్పీడప్ చేయాలని బట్టి అయితే చెప్పడం జరిగిందనమాట. సో భట్టి విక్రమార్క ఆయన డిప్యూటీ సీఎం తెలంగాణకి. ఇందులో మూడు వందల పదిహేడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు, నూట అరవై ఎనిమిది ఇంటర్నల్ రిక్రూట్మెంట్ పోస్టులు ఉంటాయట. మొత్తం త్వరలో ఐదు వందల నాలుగు వందల ఎనభై ఐదు పోస్టులకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది సింగరేణి నుండి. సో నిజంగా ఇది చాలా మంచి విషయము సింగరేణి అభ్యర్థులు ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళు. నెక్స్ట్, ఆ ఉద్యోగ ప్రకటనతో సంబంధం లేదు, సమగ్ర శిక్ష ఎస్పీడి శ్రీనివాసరావు అండి. ఆంధ్రప్రదేశ్ సర్వశిక్ష అభియాన్లో లోగోతో గవర్నమెంట్ స్కూల్స్లో ఎనిమిది వందల నలభై ఒక్క వొకేషనల్ ట్రైనర్స్ కాంట్రాక్ట్ పోస్టులను ఉన్నాయంటూ సోషల్ మీడియాలో వస్తున్న ప్రకటనలు తమకు సంబంధం లేదని సమగ్ర శిక్ష ఎస్పీడి శ్రీనివాసరావు బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. నిరుద్యోగ యువతను మోసం చేసే క్రమంలో కొంతమంది ఇలాంటి అసత్య ప్రకటనలతో డబ్బు వసూలు చేస్తున్నట్లుగా తమ దృష్టికి వచ్చిందన్నారు. ఇలాంటి ప్రకటనలపై యువత అప్రమత్తంగా ఉండాలని కూడా హెచ్చరించడం జరిగిందండి. సో దయచేసి ఎవరు కూడా ఇది నమ్మకండి, ఎవరికి మీరు డబ్బులు ఇవ్వకండి, ఇది కరెక్ట్ టైం కాదు. ఏదైనా అప్డేట్ ఉంటే మాలాంటి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అప్డేట్ ఇస్తారు, ఒకసారి చూడండి. మీరు కూడా అఫీషియల్ నోటిఫికేషన్ చూసి క్రాస్ చెక్ చేసి అప్పుడు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి దయచేసి, ఓకేనా.
ఇదండి ఓవరాల్గా ఇన్ఫర్మేషను. ఈరోజు కోర్టు హాల్లో డిఎస్సి గురించి ఏం జరుగుతుందో నేను మీకు వీడియో కూడా పెడతాను. సో చూడండి, లైక్ చేయండి వీడియోని, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకటి చెప్తున్నాను, డిఎస్సి సంబంధించి అప్లికేషన్ టైం ఎక్స్టెండ్ అయింది, ఎగ్జామ్ డేట్స్ చేంజ్ అయ్యాయి, వాటిని ఒకసారి మీరు క్రాస్ చెక్ అయితే చేసుకోండి, ఓకేనా? ఇది గైస్ ఓవరాల్గా ఇన్ఫర్మేషను. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.